క్రైస్తవం ప్రమాదం అని మనం అనుకుంటున్నాం, కానీ వాస్తవానికి ప్రమాదం క్రైస్తవం కంటే కూడా మన సెక్యులరిజం ప్రమాదం, మన నిర్లక్ష్యం ప్రమాదం, మన పొగరు ప్రమాదం, మన కుల తత్వం ప్రమాదం, మన పార్టీ తత్వం ప్రమాదం.
సెక్యులరిజం అంటే చాలా మంది ఆడవాళ్ళకి తెలియదండి.
సెక్యులరిజం అంటే అన్ని మతాలు ఒకటే అని అనుకోవడం.
అది ఇక్కడ చెప్పండి.
వాస్తవానికి ఏ మతమైనా ఒకటే అనేటువంటిది మూర్ఖుల వాదం. ఇప్పుడు సబ్కా మాలిక్ ఏకు అల్లా మాలిక్ ఏకు అన్న
సబ్కా మాలిక్ ఏకే అని సాయిబాబా.
వాళ్ళు అలా అంటారు. కానీ చేసే పనులు అలా ఉండవు.
కాదు. ఎవరంటారు అన్నీ ఒకటే అని?
క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వాళ్ళు అంటారు.
చవట్లు అంటారు. ఎవరు? చవటలో. చవట can say only all are equal, all is one. అన్నీ ఒకటైతే బైబిలు, ఖురాను, భగవద్గీత మూడు పక్క పక్కన పెట్టండి, మానవత్వానికి ఏది వ్యతిరేకం ఉందో అది చింపేద్దాం అని నేను సవాల్ చేశాను. రమ్మని ఏమన్నాను? ఎవడు రాడే, అడిగడిగి అలిసిపోయాను. ఏ పాస్టర్కైనా ఫోన్ చేద్దాం. భగవద్గీతలో మానవత్వానికి ఏది వ్యతిరేకం ఉంటే, హ్యుమానిటీకి ఏది వ్యతిరేకం ఉంటే అది చింపేద్దాం, నేను రెడీ. ఛాలెంజ్ చేశాను.
అన్ని సెక్యులర్గా
అన్ని మతాలు సమానం, ఏ దేవుడైనా ఒకటే. ఇది పచ్చి పిచ్చి బూతు. ఇది అన్నీ ఒకటే అని నువ్వంటే నడు మసీదులోకి వెళ్ళి భజన చేద్దాం.
పూర్వం నుంచి వచ్చేవాళ్ళు శుభ్రంగా ఉంటున్నారు.
కాదు కాదు గుప్తా గారు వెయిట్,
చెప్పండి.
మాట్లాడుకో. మసీదులో భజన చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? చర్చిలో భజన చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? మరి నువ్వు భయ్యా అన్నావు కదా, కుయ్యా నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా, తప్పు కదా, అబద్ధం చెప్పకూడదుగా. నువ్వు మెర్రీ క్రిస్మస్ చెప్పావా డిసెంబర్ 25కి? మరి వాడు నీకు ఉగాది శుభాకాంక్షలు చెప్పాడా?
ప్రసాదం కూడా తినరు కొందరు.
మరి బోకు వెదవల్లా కేకులు తిన్నారు, ఆడు తప్ప నీ తప్ప.
మరి ప్రసాదం కూడా తినరు. మరి
మరి మారాల్సింది మనం వాళ్ళ.
మనం మారాలి.
కాబట్టి అన్ని మతాలు ఒకటేనా?
కాదు.
5,000 సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
సమానం కాదు,
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
సమానం కాదు.
అన్ని మతాలు సమానమా? అన్ని మత గ్రంథాల్లో ఒకటే ఉంటుందా? అన్ని మత గ్రంథాల్లో మంచిని బోధిస్తాయని చెప్పాడంటే ఆడు బాడుకో. సవాల్ చేస్తున్నా, 10 లక్షలు ఇస్తా, ఎవరినన్నా రమను. సెక్యులరిజం అన్నా అంటే వాడు నపుంసకుడు. సెక్యులరిజం ప్రూవ్ చేయండి, నేను సాష్టాంగం చేసి క్షమాపణ చెప్తా. సెక్యులరిజం ఉంది అంటే చెప్పండి, మసీదులో భజనకి వచ్చేయండి, నన్ను పిలవాలి, నేను వస్తా. మసీదులో భజన చేయిస్తేనే సెక్యులరిజం ఉన్నట్టు.
చర్చిలో భజన చేయిస్తేనే సెక్యులరిజం ఉన్నట్టు. వాడు అన్నాడుగా, మా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయి చర్చిలో మసీదులో రూపాయి తేలేని చవట్లో సెక్యులరిజం గురించి మాట్లాడితే చెప్పు తెగుద్ది. అబద్ధం కాబట్టి అబద్ధం ఆడకూడదుగా. ఇప్పుడు మన రాష్ట్రానికి సీఎం ఎవరన్నారనుకోండి, రేపు 4వ తారీఖు వరకు ఎవరు సీఎం
జగన్.
జగన్ గారు.
అదే చెప్పాలి. ఆ తర్వాత కూడా అతనే అయితే కూడా అదే చెప్పాలి. మన చేతిలో లేదుగా, మన చేతిలో ఏముందో అది వేసేసాం వచ్చేసాం మనం కదా.
అంతే.
Be practical. ఈ దేశం మొక్కలు ఎందుకు అయిపోయింది? పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? పాత బస్తీలు ఎందుకు పుట్టినాయి? హిందువులు మైనార్టీ అయిన చోటల్లా పాత బస్తీలు ఉన్నాయి తెలుసా? కాశీలో పాత బస్తీ ఉంది తెలుసా మీకు? తెలుసా? కాశీలో పాత బస్తీ ఉంది. మేము వెళ్ళాం, అక్కడ గుడి ఉంది, చాలా శివాలయాలు, అదంతా ముస్లింల ఏరియా. ఎలా అయిపోయింది? ఏదో అక్కడ ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఆ గుడి పునర్నిర్మాణం చేసింది. వెళ్తున్నా వస్తున్నా.
అవును. మన మోడీ ఉన్నాడు.
ఎన్నో ఎన్నో మసీదులు, ఎన్నో మసీదులు దేవాలయాల మీద కట్టినవే.
అవన్నీ తీస్తే ఎన్ని ఎన్ని ఆలయాలు కట్టారు చూసారు ఇప్పుడు.
ఎంతో దూరం వద్దు, రాజమండ్రి పెద్ద మసీదు, అదేంటి వేణుగోపాల స్వామి గుడి. మాట్లాడండి, వెళ్ళాను నేను, లోపలికి వెళ్ళి వచ్చాను. మీరు వెళ్ళండి, నేను వెళ్ళాను 25 ఏళ్ల క్రితమే, లోపలికి వెళ్ళి వచ్చాను. గుడి అది, మీరు బయట నుంచి చూడండి, గుడి అది. కాబట్టి అన్ని మతాలు సమానం అనేవాడు యాదవా వాడుకో చెప్పండి.
కానీ గురూజీ, అలంపురం జోగులాంబ గుడి మాత్రం మరీ అన్యాయం.
గుడిలో అన్ని అన్యాయాలే.
అసలు ఎక్కడ అంత ఘోరంగా చూడలేదు.
అలంపురం జోగులాంబ గుడి లోపల దర్గా ఉంటుంది.
ఒకటి కాదు, రెండు మూడు.
కాదు, దాని పేరేంటిది, మన వేములవాడ గుళ్ళో దర్గా ఉంటుంది.
దండం పెట్టు. ఆ దండం పెట్టు.
మన చవట్లో ఉండేది ఏంటి?
ఆ కింద పెట్టు.
శవం. చర్చిలో ఉండేది ఏంటి? శవం.
సేవ.
ఒకటి నిలబెట్టిన శవం, ఒకటి పడుకోబెట్టిన శవం. ఏ శవం కావాలి?
శవం కావాలి మనకు.
శవం కావాలా శవం కావాలా?
శివం.
కాబట్టి అన్ని మతం సమానం అనకండి. అది చేతగానే రోజు మాట్లాడేది. కామెంట్లో కింద తిట్టడం కాదు. ఎవడైనా ఒక అమ్మకి అబ్బకి పుడితే నెంబర్ ఇవ్వండి, ఫోన్ చేస్తా. సెక్యులరిజం విషయంలో నేను క్షమాపణ చెప్పడానికి రెడీగా ఉన్నా. అలాగే ఎడారి మతాలు, పనికిమాల మతాలు ప్రపంచానికి ప్రమాదం. నేను సవాలు విసురుతున్నా, క్షమాపణ చెప్పడానికి రెడీగా ఉన్నా. If you prove me wrong. ఎవడు రాడు, తిట్టేసి వెళ్తాడు అంతే.
ఎస్.
నన్ను తిడతారు కదా, మాట్లాడుకో, తిడతారు కదా.
వెనక.
నేను వాడి మెసెంజర్లోకి వెళ్ళి నమస్తే పెడతా, రాడు. పోనీ వాడు నన్ను తిట్టిన తిట్టే వాడికి పెడతా, అయినా రాడు. ఎట్లా మరి? ఎట్లా వాడు తిట్టేస్తే అయిపోతుందా? ఇతన్ని తిట్టేస్తే అయిపోయిందా? నిరూపించాలి కదా. వీడు రోజు మందు కొడతాడు అనేస్తే అయిపోతుందా? 10 మంది పైన ఉన్నారు, మీ అందరి ముందు ఇతన్ని తాగుబోతున్నాను ఎలా?
కూర్చోకండి.
I should prove it no. నిరూపించాలి కదా. నిరూపించరు. దేనికి తర్కం లేకుండా వాగుతారు. అందుకే they called గొర్రెలు. వాళ్ళు పోనీ బయట వాళ్ళు పుట్టారా? నిన్న వాడెవడో, ఏం పేరు వాడి పేరు,
రాజారాం.
రాజారాం. నేను అతనికి ఒక్క నిమిషం ఇది సేవ్ చేయాలి. నర్సీపట్నం అంటే అతను నోటికి వచ్చింది మాట్లాడాడు.
Third third.
వాళ్ళ అమ్మ పేరు నాన్న పేరు ఎలా ఉంటుంది? అందుకని మీరు ఎవరన్నా గొర్రెలు వస్తే గొడవ పెట్టుకోకండి, ఎందుకు వచ్చావు అని అడగద్దండి.
మీరు మాటలు విని స్వామీజీ.
అర్థమైందా?
ఏంటండి మీరు ఎలాగైనా.
గొర్రెలు వస్తే ఎందుకని మీరు వ్యతిరేకిస్తున్నారు? వాళ్ళనే రమ్మనాలే, లోపల కూర్చోబెట్టాలి. చెప్పండి సార్, ఏంటి మతం మారాలా? మారిపోదాం. తొక్కలో మతం ఏంటి సార్, మారిపోదాం. ఏదో పేపర్ ఏది? గొర్రెల పేపర్.
ఏమి ఉంది?
ఓ పేపర్ ఇవ్వండి.
ఆ పై పేపరే.
నేను ఇక్కడ ఉంది.
అంతే సార్, బొక్కలో బైబిల్ మేము మారిపోవడం రెడీగా ఉన్నాం సార్. ఇంతే సార్, ఆన్సర్ ఇచ్చేయండి బొక్కలో బైబిల్లోంచి అంతే. మంచిది తాగుతారా అడగండి. నువ్వు గొడవ పెట్టుకో, తప్పు కదా. వాళ్ళేమో వాళ్ళ అమ్మ ఏమన్నా బ్రిటిష్ వాళ్ళతో ఏమన్నా చేస్తే పుట్టాడు కాదుగా. వాళ్ళ అమ్మ పేరేం బైబిల్లో ఉండదే. వాళ్ళ అమ్మ మంచిది కూడాను. నువ్వు వాళ్ళ అమ్మని ఎందుకు అవమానిస్తున్నావు? నువ్వు తప్పు. వాళ్ళు బ్రిటిష్ వాడు పుట్టాడు వాడు అనుకోవచ్చు, నువ్వు అనకూడదు, తప్పు కదా. మనవాడిని నువ్వే వ్యతిరేకిస్తే ఎలాగా? మరి మాటి మాటికి ఏం చెప్పాలి సార్? మీరు నా భాషలో అయితే ఒరే మీరు మాకే పుట్టారు అన్నారు. అంత కష్టం కాబట్టి సార్ మీరు నేను అంతా ఇక్కడ వాళ్ళకే పుట్టాను సార్. బైది బై, ఏంటి సార్ మతమా? మారిపోదాం సార్, కూర్చోండి సార్. ఏంటి సార్, ఏంటి మీ పేరేంటి? రామకృష్ణ. రామకృష్ణ అంటున్నారు, గొర్రె అంటున్నారు, మ్యాచ్ అవ్వట్లేదు సార్. ఒకటి బైబిల్లో మీ పేరు లేదు కదా సార్.
ఎస్. <laughs>
ఎందుకు లేదు సార్ అంటే మీరు ఇక్కడ వాళ్ళకి పుట్టారు, లేదు మీకు పేరు కూడా పెట్టలేను. బొకడ బైబిల్ మాకెందుకు సార్ బొకడ బైబిల్?
ఇప్పుడు అలా అంటే గురువు గారు ఇంక పేర్లు మార్చుకుంటున్నారు గురుగారు ఇప్పుడు.
కుదరదు, సంతకం ఏంటి
కుదరదు.
పేరు మార్చుకుంటున్నాడు వాడు.
కుదరదు, నీకు అర్థం కావట్లే.
పేరు చెప్పినారు.
ఇగో ఇగో నీకు అర్థమయ్యేలా చెప్తా. ఆడెవడో రామారావు అని ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి ఒరే పిల్లలు సైలెన్స్, వాళ్ళ వాయుముడి చెప్పు. రామారావు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నాన్న కారు వచ్చిందా? వెయిట్ చేయి. రామారావు ఫోన్ చేసి ఏదో సోదంతో ఇప్పుడు మా దేవుడు సర్వశక్తిమంతుడు అన్నాడు. ఒరే నువ్వు సంతకం ఏం పెడతావురా అన్న. రామారావు అంటే రామారావు అనే పేరు లేకపోతే నీకు బతుకు మెతుకు లేదు కదరా. నీకు అన్నం పెట్టేది రాముడు. ఆ పేరు లేకుండా బతకగలిగితే నాకు ఫోన్ చేయి, లేదా యేసుగాడిది ఇదో ఏదో వేసుకుని ఫోన్ చేయి.
అచ్చా.
రీసెంట్గా నేను.